అమలాపురం మున్సిపాలిటీ మాస్టర్ ప్లాన్కు ప్రభుత్వం ఏకపక్షంగా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం సరికాదని ఎమ్మెల్సీ కుడుమూడి సూర్యనారాయణరావు అన్నారు. అమలాపురంలో ఆయన మాట్లాడుతూ పట్టణం మాస్టర్ ప్లాన్కు తాము చేసిన పలు సూచనలు, అభ్యంతరాలను పరిగణలోకి తీసుకోకుండా ప్రభుత్వం ఆమోదం తెలపడం సరికాదన్నారు. విదేశానికి చెందిన ఓ సంస్థ తీసిన శాటిలైట్ సర్వే ఆధారంగా మాస్టర్ ప్లాన్ను ఓకే చేయడంపై ఆయన అభ్యంతరం చెప్పారు. ప్రజాభిప్రాయ సేకరణ అనేది లేకుండా కౌన్సిల్ సమావేశం నిర్ణయమే శిరోధార్యంగా మాస్టర్ ప్లాన్ను ప్రభుత్వ ఆమోదానికి పంపించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. గతంలో మున్సిపాలిటీలో కమిషనర్గా పనిచేసిన ఓ అధికారి పట్టణంలో మాస్టర్ ప్లాన్ కోసం డ్రోన్ కెమెరాలతో సర్వే చేయించి ఆ నివేదికకు సంబంధించిన సీడీలను మాయం చేశారని ఆరోపించారు. ఆ సీడీలు లేకుండా మాస్టర్ ప్లాన్ ఆమోదం అంటే తామంతా ఎలా అంగీకరిస్తారని ప్రశ్నించారు. పంతొమ్మిది వందల యాభై ఆరుతో తమ తాత కుడుమూడి సూర్యనారాయణ అమలాపురం తొలి మున్సిపల్ చైర్మన్గా పనిచేసినప్పుడే పట్టణానికి మాస్టర్ ప్లాన్ను అమలు చర్యలు చేపడితే అది అమలుకు నోచుకోలేదని ఎమ్మెల్సీ గుర్తు చేశారు.
తీసుకొచ్చి ముప్పై మంది కౌన్సిలర్లతోటి అప్రూవ్ చేయించుకోవాలనుకోవడం కూడా ఇది చట్టవిరుద్ధమైన చర్య. ఈవేళ ఏ విధమైనటువంటి ఫీల్డ్ సర్వే కానీ గ్రౌండ్ రియాలిటీ కానీ చూడకుండా ఎవరో కెనడా వాసి టెర్రా వ్యాలీస్ అన్న ఆయన చేసినటువంటి శాటిలైట్ సర్వే ద్వారా ఇవాళ అమలాపురం మాస్టర్ ప్లాన్ చేస్తానంటాం చాలా దగ, మోసం. ఈ కుయ కుతంత్రాలని మేము సహించమని మీ ద్వారా తెలియజేస్తున్నాం. అలాగే ఈవేళ ముఖ్యంగా మాస్టర్ ప్లాన్ మీద తీవ్రమైన అభ్యంతరం మేము తెలియజేస్తున్నాం. ఆవేళ పంతొమ్మిది వందల యాభై ఆరు హైవే చట్ట ప్రకారం ఈవేళ అమలాపురం పట్టణం అంతా కూడా కేఎన్ఎఫ్ రోడ్డు మీద, నేషనల్ హైవే మీద చాలా బిల్డింగులు కట్టుబడి ఉన్నాయి. పంతొమ్మిది వందల యాభై ఆరులోనే మా తాతగారు కుడుపూడి సూర్యనారాయణ గారు మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు ఒక మాస్టర్ ప్లాన్ తెచ్చారు. ఆ మాస్టర్ ప్లాన్ ఇప్పటికీ కూడా ఇంప్లిమెంట్ కాలేదు. ఈవేళ మరి ఈవేళ కొత్తగా మాస్టర్ ప్లాన్ తెచ్చి ఈవేళ పట్టణానంతా కూడా సుందరీకరణ చేస్తానంటాం, ఇది చాలా మోసం, దగాతో కూడింది. ముఖ్యంగా నా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, ఆవేళ మున్సిపల్ కమిషనర్గా ఉన్నటువంటి ఒక వ్యక్తి స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులతో కొల్లుడయ్యి మరి డ్రోన్ కెమెరాతో సర్వే చేస్తున్నట్టు నటించి ఆ సీడీని వాళ్ళే తస్కరించి ఈవేళ వరకు కూడా సీడీని మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేయలేని విషయం మరి మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ మున్సిపల్ అధికారి మీద చట్టరీత్యా క్రిమినల్ చర్యలు కూడా తీసుకోమని మీ ద్వారా తెలియజేస్తున్నాం. అలాగే ముఖ్యంగా ఆ సీడీ లేకపోతే అసలు మీరు సర్వే చేసినట్టే కాదు, ఎవరో కెనడా వాసి చేసినటువంటి సర్వేని మేము యాక్సెప్ట్ చేయం. ఆ సర్వే మీద ఏ విధమైనటువంటి కాంపిటెంట్ అథారిటీ ఇంజనీర్లు ఎవరు కూడా సంతకాలు చేయలేదని కూడా మాకు తెలుసు. అంచేత దీని లీగల్ ఛాలెంజ్కి ఇది ఎట్టి పరిస్థితుల్లో నిలబడదు. ఎప్పుడో వాజ్పేయి గారు ఏదో అమృత అమృతి ఆజాద్ అనేదో ఒక పట్టణాలన్నీ కూడా మెర్జ్ చేయాలని ఒక ఆలోచనతోటి చేసినటువంటి ఈ ప్రోగ్రామ్ని ఇవాళ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఇంప్లిమెంట్ చేయాలనుకోవడం మేము వైఎస్ఆర్ పార్టీ తరపు నుంచి తీవ్రంగా ఖండిస్తున్నామని, వ్యతిరేకిస్తున్నామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.